అసలు నీ తిండికి అంతు పొంతు ఉండదానే, ఎప్పుడు చూసినా తింటూనే ఉంటావు. అసలు నువ్వెప్పుడు మారుతావు? ఇంతలా తింటున్నావు కదా, నీ గురించి తెలిసి నిన్ను పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కొడుకులు ఎవ్వరూ ముందుకే రావడం లేదు. అయినా కానీ నీకు సిగ్గే ఉండదు, ఎప్పుడూ తింటూనే ఉంటావు. ఆడపిల్లవి, పెళ్ళయ్యే వరకన్నా కొంచెం పద్ధతిగా ఉండాలి కదా. ఏంటమ్మా నువ్వు ఎప్పుడు చూసినా కూడా నా తిండికే దిష్టి పెడుతూ ఉంటావు. అసలు కొంతమంది తల్లులను చూడు, పిల్లలు తినాలి తినాలి అని దేవుడికి ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ నువ్వు నేను తింటున్నానని చెప్పి నన్ను తిడుతూ ఉన్నావు. కానీ నువ్వు నన్ను అలా తిట్టడం, నేను అవన్నీ పట్టించుకోకుండా తినడం కామనే కాబట్టి నేను పెద్దగా ఏం పట్టించుకోనులే. అది కాదే, ఎప్పటికే మన ఊరు చుట్టుపక్కల ఊర్లన్నిటిలో నువ్వు చాలా తిండి మొద్దానివని తెలిసిపోయింది. ఎవరూ పిల్లలు సిద్ధంగా లేరు. మరిప్పుడు నీకు పెళ్లి కొడుకు ఎలాగొస్తాడే? నిన్నేమో దూరం ఇవ్వడానికి నాకిష్టం లేదు. ఏం చేయాలి చెప్పు? అర్థం చేసుకోవే. కొంచెం పెళ్ళయ్యే వరకు కొంచెం తిండి తగ్గించుకొని సన్నబడమ్మా. అమ్మా, చిన్నప్పటి నుంచి తిను తిను అని నువ్వే ఇంతలా తిండి అలవాటు చేశావు. ఇప్పుడు ఒక్కసారిగా తగ్గాలి అంటే ఎలా తగ్గుతానమ్మా? నువ్వే ఆలోచించు. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకునే లోపు మీనా అన్నయ్య రమేష్ అక్కడికి వస్తాడు. చూడన్నయ్య, అమ్మ నేను ఎప్పుడు తింటున్నా సరే ఏదో ఒకటి తిడుతూనే ఉంటుంది. నేనేమన్నా అంత లావుగా ఉన్నానా? పెళ్లి కొడుకులకి నచ్చకపోతే అది నా తప్ప ఏంటి? నువ్వే చెప్పన్నయ్యా.
అమ్మా, ఎందుకే దాన్ని అలా ఆడిపోసుకుంటావు? దానికి తిండంటే ఇష్టమని మనకి తెలిసిన విషయమే కదా. అయినా అది ఇంకా చిన్న పిల్లే, దానికి అప్పుడే పెళ్ళెందుకు? నాకన్నా 7 సంవత్సరాలు చిన్నదది. ఎందుకమ్మా అంత తొందరపడుతున్నావు? దానికి ఇష్టం వచ్చినంత దాన్ని తిననివ్వు. దాన్ని నువ్వు ఒక్క మాట అన్నా కానీ నేను ఊరుకోను, చెప్తున్నాను.
బాగుందే, మీ అన్నయ్య నీ మీద ఒక్క మాట కూడా పడనీయడు. నువ్వేమో తింటం ఆపవు. ఇట్లాగైతే నీకెప్పటికి పెళ్లి కావాలి? ఆ తర్వాత మీ అన్నయ్యకి ఎప్పుడు పెళ్లి కావాలి? నాకేమీ అర్థం కావడం లేదు. అయినా ముందు నేనెందుకు పెళ్లి చేసుకోవాలమ్మా? నేను అన్నయ్య కన్నా చాలా చిన్నదాన్ని కదా. ముందు అన్నయ్యకి పెళ్లి చేసేయి, అప్పుడు హ్యాపీగా వదిన వచ్చేస్తుంది. అప్పుడు నీ చేతి వంటలు తినేది కూడా నాకు ఉండదు. హాయిగా వెరైటీ వెరైటీ వంటలు తినొచ్చు.
అవునమ్మా, చెల్లి చెప్పింది కూడా నిజమే. ఇంత చిన్న వయసులో ఆడపిల్లకి పెళ్లి చేయడం మంచిది కాదు. ముందు నేను పెళ్లి చేసుకుంటాను, తర్వాత నిదానంగా మంచి సంబంధం చూసి చెల్లికి పెళ్లి చేద్దాంలే. చెల్లి గురించి నువ్వేం దిగులు పడకు, చెల్లిని అలా మాట్లాడకు. ఆడపిల్లలు ఎంత తింటే అంత బలంగా ఉంటారు. నీకు తెలుసు కదా వాళ్ళకి ఎన్ని పనులుంటాయమ్మా. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునే వరకు రెస్టే ఉండదు. రోజూ నిన్ను చూస్తున్నాను కదా, మరి మన చెల్లి బలంగా ఉంటేనే కదా ఫ్యూచర్లో అన్ని కష్టాలు పడగలదు. ఈసారి నుంచి చెల్లిని ఎప్పుడైనా సరే తినేటప్పుడు నువ్వేమీ మాట్లాడొద్దు అని చెప్పి రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
హలో, పెళ్ళిళ్ళ పేరయ్య వస్తాడు. అప్పుడు కాంతమ్మ, రండి రండి పేరయ్య గారు, చాలా రోజుల తర్వాత వచ్చారు. కాఫీ తీసుకుంటారా, టీ తీసుకుంటారా? ఇంతకీ మా అమ్మాయి పెళ్లి సంబంధం విషయం ఏమైందండి?
అదేనమ్మా చెప్పడానికి వచ్చాను. మీ అబ్బాయికైతే చాలా సంబంధాలు వస్తున్నాయి గాని మీ అమ్మాయి కొంచెం తిండిపోద్దని, మేము పోషించుకోలేమని మా ఊరు చుట్టుపక్కల వాళ్ళెవ్వరూ చేసుకోవడానికి ముందుకు రావట్లేదమ్మా. మీరేమో పిల్లని దూరమేనని చెప్తున్నారు. నా మాట విని ముందు కొడుక్కి పెళ్లి చేసేయండి. ఎలాగూ మీ అమ్మాయి చిన్నపిల్లే కదా.
సరేనండి, మీరు కూడా అదే మాట అన్నారా? అలాగే మా అబ్బాయితో మాట్లాడి మీకు కబురు చేస్తానులేండి, మీరిక వెళ్ళి రండి.
అలాగేనమ్మా, మంచి లక్షణాలున్న గుణగణాలున్న అమ్మాయి రెడీగా ఉంది. మీ అబ్బాయికి పెళ్లికి ఇష్టమే అంటే వెంటనే పెళ్లి చేయిస్తాను అని చెప్పి పెళ్లిళ్ళ పేరయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
చూసావుగావే పెళ్ళిళ్ళ పేరయ్య ఏమన్నాడు? చుట్టుపక్కల ఊర్లో పిల్లలెవ్వరూ నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా లేరంట. మరి నీకు పెళ్ళి అట్టాగవుతుంది, నువ్వు కొంచెం తిండి తగ్గించుకోవే అంటే మీ అన్నయ్య నువ్వు నా మాట అస్సలే వినరు. అమ్మా, నీకు నిన్న చెప్తున్నాను, ఈరోజు చెప్తున్నాను, నువ్వు ముందు అన్నయ్యకు పెళ్లి చేసేయి. తర్వాత నేను వదిన చేత్తో రకరకాల వంటలు చేయించుకొని ఒక 2-3 సంవత్సరాలు ఇక్కడే ఉండి అప్పుడు పెళ్లి చేసుకుంటాను. అంతవరకు నేను పెళ్లి చేసుకోనంటే చేసుకోను. అట్లాగంటే ఎట్లాగే? ఇంట్లో ఆడబిడ్డను పెట్టుకొని ఎవరైనా కొడుక్కి పెళ్లి చేస్తారా చెప్పు? నలుగురు నాలుగు రకాలుగా నవ్వుతారే. ముందు ఇంటి ఆడపిల్లకి పెళ్లి చేసి కదా పిల్లోడు పెళ్లి చేసుకోవాల్సింది. అమ్మా, నువ్వు నలుగురి కోసం బతుకుతున్నావా, నీ కోసం నువ్వు బ్రతుకుతున్నావా? ఈరోజు నీకు ఏదన్నా ఆపదొస్తే ఆ నలుగురు వస్తారా? అన్నయ్య నేను వస్తామా? చెప్పిన మాట విను, ముందు అన్నయ్యకి పెళ్లి చేయమ్మా. నేనైతే ఇప్పట్లో పెళ్లి చేసుకోను, నాకు చాలా ఆకలిగా ఉంది. నువ్వు త్వరగా వచ్చి నాకేదైనా తినడానికి పెట్టు.
అని మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కాంతమ్మ చాలా ఆలోచిస్తుంది. కాంతమ్మకి ఏం చేయాలో అస్సలు అర్థం కాదు. ఇక ఏమీ తోచని పరిస్థితుల్లో ఈ విషయం గురించి కొడుకునే అడగాలి అని నిర్ణయం తీసుకుంటుంది. విషయం మొత్తాన్ని కొడుకుతో చెప్తుంది. అమ్మ, పేరయ్య గారు చెప్పింది నిజమే. అమ్మాయికి ఇంకా పెళ్లి వయసు ఉంది. తనని ఇప్పుడే ఇంట్లోంచి పంపించేయాలని నువ్వెందుకు అనుకుంటున్నావు? నాకు పెళ్ళైతే నిన్ను చెల్లిని పట్టించుకోనని అంటున్నావా? అలా ఏం కాదమ్మా, మంచి లక్షణాలున్న అమ్మాయినే చూసి పెళ్లి చేసుకుందాము. నా పెళ్ళైనా సరే చెల్లి బాధ్యతలన్నీ నావే. ఒక తండ్రిలాగా చెల్లి బాధ్యతలన్నీ తీసుకుంటాను. ఇప్పుడు నువ్వు చెల్లిని పెళ్లి చేసుకోమని అంత బలవంతం చేయకమ్మా. తర్వాత జన జీవితంలో ఏదైనా ఒడిదుడుకులు వస్తే అప్పుడు నువ్వే బాధపడాల్సి వస్తుంది. అందుకే ముందుగా నేను పెళ్లి చేసుకుంటాను, చెల్లిని బాగా చూసుకుంటాను. తర్వాత మంచి సంబంధం చూసి నేనే చెల్లికి పెళ్లి చేస్తానమ్మా అని వివరంగా చెప్తాడు రమేష్. చాలా వాదనలైన తర్వాత రమేష్ ఇంకా కాంతమ్మ పెళ్లికి ఒప్పుకుంటారు.
పెళ్లి చూపులకు వెళ్లేదారిలో రమేష్ మీనాతో ఇలా చెప్తాడు. చూడు మీనా, అక్కడ పెళ్లివాళ్లు మనం తినడానికి చాలా ఆహార పదార్థాలు పెడతారు. కానీ నువ్వు మనింట్లోలాగా ఎలా పడితే అలా, ఎన్ని పడితే అన్నీ తినకూడదు. ఒకటి తీసుకుని తిని సైలెంట్గా కూర్చోవాలి, సరేనా? లేకపోతే అక్కడ మన పరువు పోతుంది.
అన్నయ్య, నేను మరీ అంత తిండిపోద్దాన్ని కాదులేరా. ఎక్కడెలా ఉండాలో నాకు తెలుసు, నువ్వే చూస్తావుగా. ఆ చూస్తాం చూస్తాం లేవే, అక్కడికెళ్తే నీ భాగవతం బయటపడిద్ది కదా. దేవుడా, ఈ పెళ్లి సంబంధం కుదిరేలాగా చూడయ్యా అని దేవుడికి దండం పెట్టుకుని ముగ్గురు కలిసి పెళ్లి కూతురింటికి వెళతారు. పెళ్లి కూతురు అనిత చాలా అందంగా ఉంటుంది. కాంతమ్మ అనితను ఇలా అడుగుతుంది. ఏ అమ్మాయి, నీ పేరు అనితనా? ఎంతవరకు చదువుకున్నావు? వంట వరపు అన్నీ బాగానే వచ్చా? ఇంటి పనులన్నీ వచ్చా అని అత్తగారి స్టైల్లో అత్తగారి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటుంది. దానికి ఆ అని సమాధానాలు ఇస్తూ ఉంటుంది అనిత. ఇంకో పక్క రమేష్, అమ్మా నాకు అమ్మాయి చాలా బాగా నచ్చింది, ఇక నీకు నచ్చితే ఈ పెళ్లి చేసుకోవడం నాకిష్టమే అంటాడు. దానికి అనిత చాలా సిగ్గుపడుతుంది. అమ్మా, మా అబ్బాయి మీకు నచ్చాడా అని అడుగుతుంది కాంతమ్మ. ఇంతలో మీనా కల్పించుకొని, మీరిద్దరూ ఆగండి, ముందు పెళ్లి కూతురు నచ్చాల్సింది నాకు కదా, నేను పెళ్లి కూతురితో కొంచెం మాట్లాడాలి, మీరిద్దరూ అలా బయటకు వెళ్ళండి అని తల్లిని ఇంకా అన్నని బయటికి పంపిస్తుంది. చూడండి అనిత గారు, ఇలా మాట్లాడుతున్నానని తప్పుగా అనుకోవద్దు. మీరు వంటలన్నీ బాగా చేస్తారా? ఎందుకంటే నాకు కొంచెం తిండి పిచ్చి ఎక్కువ. మా అమ్మ వంటలు తిని తిని నాకు బోర్ కొట్టేసింది. అందుకే వంటలు బాగా వచ్చిన వదినే మా ఇంటికి రావాలని నేను కోరుకున్నాను. మీకు వంటలు వచ్చా రావా? అయ్యో, నేను వంటలు చేస్తే మా వీధి వాళ్ళు మొత్తం ఏ ఫంక్షన్ ఉన్నా సరే నన్నే పిలుచుకెళ్తారు. నీ చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది, నువ్వు వంట చేస్తే అమృతంలా ఉంది అంటారు. వంటలు నాకు రాకపోవడం ఏంటి, అప్పుడప్పుడు క్యాటరింగ్ వాళ్ళకు కూడా వంటలు చేస్తాను నేను. వెంటనే మీనా సంతోషంతో, అయితే వదినా నువ్వు నాకు చాలా బాగా నచ్చావు, వెంటనే మా అన్నయ్యని పెళ్లి చేసుకుని మా ఇంటికి వచ్చేయి. అయితే నాకు మీ అన్నయ్య బాగా నచ్చాడు, కానీ ఈ విషయాన్ని అందరితో చెప్పలేను కదా, అందుకే నీకు చెప్తున్నాను అంటుంది. ఆ తర్వాత వెంటనే పెళ్ళైపోతుంది. పెళ్ళైన తర్వాత నూతన వధూవరులు ఇంట్లోకి వస్తుండగా మీనా బయటే ఆపేస్తుంది. ఆగండి ఆగండి, అలా రావడానికి అస్సలు వీలు లేదు. ఇక్కడ కొన్ని ఆచారాలుంటాయి. భర్త పేరు భార్య, భార్య పేరు భర్త చెప్పిన తర్వాతే ఇంట్లోకి రానిస్తాము, లేదంటే ఇక్కడే ఉండాల్సి వస్తుంది మరి అని ఆపేస్తుంది. అయ్యో, నాకు అలా చెప్పాలంటే సిగ్గు, నేను చెప్పలేను మీనా, నన్ను వదిలేసేయి అంటుంది అనిత. తను సిగ్గుపడుతుంది కదా, వదిలేసే మీనా, ఈ రోజుల్లో ఈ ఆచారాలన్నీ ఎవరు పాటిస్తున్నారు? ఇలా పెళ్ళయిందో లేదో అట్టా పెళ్ళానికి సపోర్ట్ చేస్తున్నావా? అట్లాంటి పప్పులేం ఉడకవు, పేరు చెప్పిన తర్వాతే లోపలికి రానిస్తాము, అది ఆచారం. అది కాదమ్మా. అన్నయ్య నువ్వు సైలెంట్గా ఉండు, వదిన నువ్వు పేరు చెప్పాల్సిందే, చెప్తేనే ఇంట్లోకి రానిస్తాను అంటుంది మీనా. దాంతో చేసేదేమీ లేక అనిత ఇలా చెప్తుంది. నేను, నా పేరు అనిత, నా భర్త రమేష్తో కలిసి మా ఇంట్లో అడుగు పెడుతున్నాను అని చాలా సిగ్గుపడుతూ చెప్తుంది. రమేష్ కూడా చెప్తాడు. అలా వాళ్ళిద్దరూ ఇంట్లోకి వస్తారు. కొద్ది రోజులు గడిచిపోతాయి. మీనా, కాంతమ్మ, అనిత ముగ్గురు చాలా సంతోషంగా ఉంటారు. కలిసిమెలిసి జీవిస్తూ ఉంటారు. కాంతమ్మ అనితను కూడా తన రెండో కూతురులా చూసుకుంటూ ఉంటుంది. ఇలా వీళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇంకో పక్క అనిత మీనాకి కావలసిన వంటలన్నీ చేసి పెడుతూ మీనా దగ్గర మంచి మార్కులు కొట్టేస్తుంది. వాళ్ళిద్దరూ సొంత అక్క చెల్లెలాగా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఏ కొత్త రెసిపీ అడిగినా కాదనకుండా చేసి పెడుతూ ఉంటుంది.
రోజు అనిత ఇంకా మీనా వాళ్ళింటి బయట మామిడి చెట్టు కింద నిలబడి ఉంటారు. వదిన, పక్కింటావిడ మామిడి పండ్లు అడిగింది. ఈ మామిడి పండ్లలో కొన్ని పక్కింటావిడికి ఇద్దాము. మామిడి పళ్ళు కోద్దామా? ఎందుకు మీనా పక్కింటావిడికి మామిడి పళ్ళు ఇవ్వడం? మన చెట్టుకి ఇన్ని కాయలు కాస్తున్నప్పుడు మనమే పచ్చడి పెట్టుకుని అది ఒక బిజినెస్ లాగా చేసుకుని వ్యాపారం చేసుకోవచ్చు కదా. ఇన్నాళ్ళు ఈ కాయలన్నీ మీరేం చేస్తున్నారు? ఓ వదిన, నీలాంటి తెలివితేటలు ఇంతవరకు మా దగ్గర లేవు. ఇన్నాళ్ళు ఈ మామిడి పండ్లన్నీ చుట్టుపక్కల వాళ్ళకి ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. ఇలా పచ్చళ్ళ బిజినెస్ చేయాలన్న ఆలోచనే మాకు రాలేదు. వావ్, నువ్వు చాలా గ్రేట్ వదినా. నీ దగ్గర చాలా తెలివితేటలు ఉన్నాయి. నువ్వు చెప్పింది నాకు చాలా బాగా నచ్చింది. నీకు నేను కూడా హెల్ప్ చేస్తాను. మనిద్దరం కలిసి పచ్చళ్ళ బిజినెస్ చేద్దాం వదినా. తప్పకుండా. మీ అన్నయ్యని అడిగి నేను కొంత డబ్బు తీసుకుంటాను. దాంతో మనం ఈ మామిడి పళ్ళతో మామిడి పండ్ల పచ్చడి పెట్టి దాన్ని ఒక స్టాల్ లాగా ఏర్పాటు చేసుకుని పచ్చడిని అమ్ముదాం. అప్పుడు మనకి లాభాలు వస్తాయి, మన మామిడి పండ్లు కూడా వేస్ట్ కావు. ఈ రోజు నుంచి ఇంకా అదే పనిలో ఉందాము. ఇలా వాళ్ళిద్దరూ ఇంట్లోనే కావలసిన వస్తువులన్నీ తెచ్చుకొని వాళ్ళ చెట్టు మామిడి పండ్లు కోసుకొని మామిడి పండ్ల పచ్చడి పెట్టి వాటిని జాడీల్లో నిల్వ చేస్తారు. ఇలా వదిన ఆడపడుచు వాళ్ళ ఇంటి ముందే ఒక స్టాల్ పెట్టుకొని మామిడి పళ్ళ పచ్చళ్ళ వ్యాపారం పెట్టి చాలా లాభాలు పొందుతారు. ఇలా కలిసిమెలిసి జీవిస్తే తెలివితేటలతో జీవితాన్ని చాలా ఆనందంగా జీవించొచ్చు. ఇది ఇవాల్టి కథ, మామిడికాయ పచ్చడి పెట్టే వదిన ఆడపడుచు. ఈ కథ కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి.